రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలి అని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నట్లు వైసీపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ తెలిపారు. శ్రీవారి లడ్డు విశిష్టతకు, తిరుమల పవిత్రతకు కూటమి నేతలు భంగం కలిగించారని, చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేయడంతో పాటు స్వామివారి ఆగ్రహం రాష్ట్ర ప్రజలపై పడకూడదని ప్రార్థించామన్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శనివారం ఉదయం పిఠాపురం పట్టణంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైసీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పూజల అనంతరం దేవాలయం బయట వంగ గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డాక అన్ని వ్యవస్థలను స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు అని మండిపడ్డారు. చివరకు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకోవడం దురదృష్టకరమని అన్నారు. ప్రపంచమంతా వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు అని, ఎంతో విశిష్టత ఉన్న తిరుమల లడ్డూపై చంద్రబాబు దుష్ప్రచారం చేశారని మండిపడ్డారు. లడ్డూను స్వార్థ రాజకీయాల కోసం చంద్రబాబు వాడుకున్నారు అని ప్రజలకు తెలిసిపోయింది అని, అందుకే తిరుమల పర్యటనకు జగన్ వెళ్తూ ఉంటే అడ్డంకులు సృష్టించారు అని తెలిపారు.
రాజకీయపరమైన కుట్రలు, రాజకీయపరమైన కుట్రలు. జై జగన్.
లడ్డు ప్రసాదంపై చంద్రబాబు కుట్రలు, లడ్డు ప్రసాదంపై తప్పుడు ప్రచారం, లడ్డు ప్రసాదంపై తప్పుడు ప్రచారం, చంద్రబాబు తప్పుడు ప్రచారం.
అందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల తిరుపతి ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామికి మా అందరి తరపున శతకోటి నమస్కారాలు. మన అందరికీ తెలుసు, సుమారు దగ్గర దగ్గర ఒక వారం రోజుల నుంచి రాష్ట్రంలో అత్యంత దారుణమైన ఆరోపణలతో, అసత్య ప్రచారాలతో ప్రజల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి రాజకీయపరమైన అంశాలతో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదం మీద మరి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు చెప్పినప్పటికీ, రిపోర్ట్లలో చెప్పినప్పటికీ కూడా కాదని, మరి దాంట్లో ఏదో కల్తీ జరిగినట్టుగా, ఆ ప్రసాదం ప్రజలు తిన్నట్టుగా దుష్ప్రచారం అనేది జరుగుతూ ఉంది. మరి దీన్ని మేము తీవ్రంగా ఇప్పటికే అందరూ కూడా ఖండించడం జరిగింది. భక్తుల నుంచి కానీ ప్రజల నుంచి కానీ అన్ని వర్గాల వారు కూడా ఇటువంటి ప్రతిష్టాత్మకమైన అత్యంత ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం మీద ఈ రకమైన చర్చ జరగటం అనేది చాలా దురదృష్టకరం, దారుణం. మరి దీన్ని ఈ సంఘటనలు నిజంగా జరుగుంటే దాన్ని వెలికి తీయడంలో, దాని నిజానిజాలు నిర్ధారణ చేయడంలో, దానిలో జరిగిన విషయాలు బయటకు తీసుకురావడంలో శ్రద్ధ చూపించడం మాని దీన్ని రాజకీయ పరంగా జగన్ గారికి అప్రదిష్ట తేవాలని, రాష్ట్రంలో మత సంఘర్షణలు, ఎమోషన్స్ రెచ్చగొట్టే విధంగా పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. మేమందరం కూడా దీన్ని జగన్ గారు కూడా నిన్న అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. సాక్షాత్తు టీటీడీ ఈవో గారే ఎక్కడా కూడా పూర్తిగా ఇందులో జంతువులకు సంబంధించిన విషయాలు జరిగినట్టు కానీ, లేదా కల్తీ నెయ్యికి సంబంధించిన ఆ నెయ్యిని వాడినట్టు కానీ ఆయన ఎక్కడ కూడా ఓరల్గా చెప్పలేదు, రిపోర్ట్లు కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా నెయ్యిలో కల్తీ జరిగిందనే అంశ మీమాంస పెట్టి దాని ద్వారా ప్రసాదానికి అంటగట్టి ఈరోజు ప్రజల్లో ఎమోషన్స్ రెచ్చగొట్టాలని చూడటం ఈ రాష్ట్రానికి దురదృష్టకరం. మరి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా పూర్తి బాధ్యత ఉంది. ఈ రాష్ట్రంలో కూటమిలో ఆ ప్రభుత్వము కూడా, కేంద్ర ప్రభుత్వము పార్టీ కూడా కలిసి పోటీ చేసిన పరిస్థితుల్లో వారు వెంటనే నిజానిజాలు తీర్చి ప్రజల్లో అనుమానాలు, ఇబ్బందులు, మనోభావాలు దెబ్బతీయకుండా చూడడం మానేసి దీన్ని రకరకాలుగా చేయాలని చూస్తే ప్రజలు కూడా దీన్ని నిజానిజాలు గ్రహించడం జరిగింది. ఇది గ్రహించిన తర్వాత జగన్ గారు మరి వారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళాలి అనుకుని నిర్ణయించుకుంటే దాన్ని డిక్లరేషన్ పేరిట తప్పుదోవ పట్టించడానికి, మళ్ళీ వేరే ఎమోషన్స్ రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఆయన ఏం కొత్తగా వెళ్ళట్లేదు, ముఖ్యమంత్రిగా హోదా ప్రకారం వెళ్ళారు. ముఖ్యమంత్రి కాకుండా ఆయన రాజకీయ జీవితంలోనే మలుపైన మరి పాదయాత్ర సందర్భంగా పాదయాత్ర ప్రారంభించేటప్పుడు వెళ్ళారు. పాదయాత్ర పూర్తి చేసుకున్న తర్వాత కాలినడకన తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శించుకునే ఆశీస్సులు పొందారు. అటువంటి వ్యక్తి మళ్ళీ ఇంకొకసారి డిక్లరేషన్ ఇమ్మనేది కేవలం రాజకీయంగా ఒక చర్చ లేపడానికి, ఒక అంశాన్ని లేవనెత్తడానికి, జగన్ గారి పేరుతో ఎమోషన్స్ రెచ్చగొట్టడానికి ప్రయత్నించారు. ఒకవేళ డిక్లరేషన్ ఇస్తారా లేదా అనేది తర్వాత అంశం, అది టీటీడీ అధికారులు చూసుకుంటారు. మీరు జగన్ గారి దర్శనానికి వెళ్తేనే దేవుని దర్శనానికి కూడా పర్మిషన్స్ తీసుకోవాలని ఎవరు చెప్తారు? మనది లౌకిక రాజ్యం. మనది మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని మతాలు సమానంగా చూడాలి, అందరూ కూడా సమానం, మన లౌకిక పరమైన రాజ్యం అని చెప్పి రాజ్యాంగ పీఠికలోనే వారు రాసినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని లెక్క చేయరు, ఆ రాజ్యాంగాన్ని కూడా లెక్క చేయకుండా జగన్ గారి మీద కోపంతో, జగన్ గారి మీద అక్కసుతో, జగన్ గారికి చెడ్డ పేరు తేవాలని ఈ విధమైన కార్యక్రమాలకి పాల్పడడం నిజంగా దారుణం. ఎందుకంటే అత్యంత ప్రతిష్టాత్మకమైన తిరుమల తిరుపతి దేవస్థానం, అత్యంత పవిత్రమైన స్వామివారి ప్రసాదం, ప్రసాదం మీద అండి రాజకీయం, తిరుమల తిరుపతి దేవస్థానం మీద అండి రాజకీయం. మీరు ఇప్పటికే అనేక ఆరోపణలు, అనేక రాజకీయపరమైన అంశాలు, పోలవరం కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అనేక అంశాల్లో లేవదెచ్చారు. ఎవరు మాట్లాడరు దానికి, ఎందుకంటే అవి జరుగుతూ ఉంటాయి. కానీ రాజకీయం కోసం ధార్మిక సంస్థల్ని వాడుకోవటం మాత్రం ఎవరు క్షమించడానికి రారు. అందుకనే నిన్న చూసినప్పుడు మన జగన్ గారు వెళ్ళాలని, మా జగన్ గారు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని స్వామివారిని ప్రార్థించాలని అనుకున్నప్పుడు మీరు డిక్లరేషన్ పేరు చెప్పి నాయకులందరినీ హౌస్ అరెస్టులు చేసి సెక్షన్ 30 పెట్టి అందరినీ కూడా వార్నింగ్.